భగవంతుడు ఉన్నాడని గుర్తు ఏమిటో తెలుసా ఇక్కడ పెద్దాపురంలో పోలీస్ మీట్ అయింది నా దగ్గరికి ఒక పోలీస్ అధికారి వచ్చారు వచ్చి నాకు ఆయన భగవంతుడు ఉన్నాడు అనడానికి గురువు గారు నేను చదువుకున్న చదువు నేను చేస్తున్న ఉద్యోగమే సాక్ష్యం నేను తెల్లబోయే అది ఎలా అన్నా అంటే ఆయన అన్నాడు నేను వేణి ముద్రల నిపుణుడి గురువు అమ్మ కడుపులో ఉండగా నాలుగవ నెలలో వేణి ముద్రలు ప్రారంభం అవుతాయి ప్రారంభమైన ముద్రలో ఆరో నెల వచ్చిన తరువాత బాగా ముద్రలన్నీ గట్టిగా ఆ వేణ చివర ఏర్పడతాయి అమ్మ కడుపులో ఆరో నెలలో ఏర్పడినటువంటి వేలి ముద్రలు మళ్లీ ఎప్పుడు పోతాయంటే శవమైపోయిన తర్వాత కూడా పోవు డీకంపోజిషన్ అంటాం డీకంపోజిషన్ అంటే ఆ శరీరం ఇంకా చివికిపోయి బ్రహ్మాండంలో కలిసిపోవడానికి సిద్ధపడిపోతుంది ఇంత చిన్న వేలి మీద గీతలు గీసినప్పుడు ఇన్ని కోట్ల మంది గీతలలో ఎవరికి గీసిన గీతలా ఇంకోటి గీతలు గీయకుండా గీయగలిగిన మహాశిల్పి ఒకడు ఉన్నాడు వాడు లేకపోతే ఈ గీతలు ఎక్కడి నుంచి వచ్చాయి వాడు ఉన్నాడనడానికి నువ్వు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు నీ వేళ్లు చాలు వేలి మీద గీతలు చాలు నేను ఎన్నో కాగితాల మీద ఎన్నో వ్రాతలు రాశాను అవన్నీ నీళ్లు పడితే చింపిపోయాయి కలిసిపోయి అక్షరాలన్నీ కూడా ఇంత కనపడకుండా పోయే కానీ పుట్టినప్పటి నుంచి కడుగుతూనే ఉన్నాను ఏది ఒక్క గీత కడగబడిందా పోయిందా గీతలు గీసిన వాడు ఒకడున్నాడా వాడెక్కడున్నాడు అన్న తాపత్రయం లోపల కలిగితే చూడాలని పరిగెడితే వాడు గుళ్ళో కూర్చుని ఉన్నాడు డౌన్లోడ్